అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయంతో మన జవాబు ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. నిన్న మొన్న గవర్నమెంట్ ఒక ప్రకటించింది. ఏమనంటే, వికలాంగులు వికలాంగురాలు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు బహుమతి ఇస్తారు. లక్ష రూపాయల బహుమతి. ఇదే బహుమతి ఇంతకుముందుకు వికలాంగులు ఎవరైనా పురుషుడు కానీ మహిళ కానీ వికలాంగురాలు వికలాంగులు ఉంటే అప్పుడు లక్ష రూపాయలు ఇచ్చేది. ఎవరో ఒకరు ఉంటే లక్ష రూపాయలు ఇచ్చేది. సరే, సంతోషం, ఏదైనా ఇస్తున్నారు కాబట్టి మనం చాలా సంతోషపడాలి. ఎందుకంటే వికలాంగులకు ఏది ఇచ్చినా కూడా ఫస్ట్ అప్రిషియేట్ చేసేది మన javab TV. నేనేమంటున్నానంటే, వికలాంగులు సకలాంగులను చేసుకున్నప్పుడు లక్ష రూపాయలు ఇచ్చి, ఇప్పుడు వికలాంగులు వికలాంగులను చేసుకుంటే కూడా లక్ష రూపాయలు వేయడం కాకుండా, ఎందుకంటే వికలాంగులు వికలాంగులను చేసుకున్నప్పుడు కష్టాలు ఎక్కువ ఉంటాయి మిత్రులారా. ఇద్దరు వికలాంగులే కాబట్టి కొన్ని కష్టాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళకు ఒక కావాలి ఆ లక్ష రూపాయల బదులు ఒక ఐదు లక్షలు ఇచ్చి ఏదైనా షాపు, ఏదో బిజినెస్ ఏదో పెట్టుకొని బతికితే వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ ఆ లక్ష రూపాయలు ఒక ఐదు లక్షలు పెంచితే అందరం సంతోషంగా సమాజంలో వికలాంగులు అనేది కొంచెం గౌరవంగా బతుకుతారు. కొంచెం నాలుగు డబ్బులు ఉంటేనే ఈ కాలంలో కొంచెం గౌరవంగా బతుకుతారు. ఆ డబ్బులు ఆ వికలాంగులకు ఇచ్చి గవర్నమెంట్ కొంచెం సహాయం చేస్తే వికలాంగులకు చాలా శక్తి ఉంటుంది. కొంచెం పుషప్ చేస్తే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. ఒక్కసారి ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు, ఆ లక్ష రూపాయల బదులు ఒక ఐదు లక్షలు ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, సమాజంలో గౌరవంగా బతుకుతారు. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.